నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Aruna. Welcome back Aruna's kitchen channel temple vlog. Friends, ఆ పరమశివుని అనుగ్రహం కోసం జరుపుకునే ముఖ్యమైన పండగ మహాశివరాత్రి. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకుంటాం. పంచాక్షరంలోని శివ అంటే మంగళకరం, శుభప్రదం అని అర్థం. ఆ పరమశివుని అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండగ మహాశివరాత్రి. అయితే ఈ మాఘమాసంలో మహాశివరాత్రి ఏ రోజున వచ్చింది అని చెప్పుకుందాం. ఈసారి రాబోతున్న శివరాత్రి మనకు 300 సంవత్సరాల తర్వాత రాబోతున్న ప్రత్యేకమైన రోజు. అందుకే ఆ రోజు ప్రత్యేకత కూడా తెలుసుకుందాం. మాఘమాసంలో కృష్ణపక్షంలో చతుర్దశి తిథి రోజు లింగోద్భవం జరిగింది. అందుకే ప్రతి సంవత్సరం కూడా లింగోద్భవం సమయంలో ఎప్పుడైతే చతుర్దశి ఉంటుందో ఆ రోజునే మనం శివరాత్రిగా జరుపుకుంటాం. రాబోతున్న శివరాత్రి మార్చి 8 శుక్రవారం వచ్చింది. మార్చి 8 రాత్రి 8:13 వరకు త్రయోదశి ఉంటుంది. ఆ తర్వాత నుంచి చతుర్దశి ప్రారంభమవుతుంది. చతుర్దశి తిథి మార్చి 9, 2024 సాయంత్రం 6:17 గంటల వరకు ముగుస్తుందండి. చతుర్దశి ఎప్పుడు ఉంటుందో అప్పుడే మనకి శివరాత్రి జరుపుకుంటాం. శివరాత్రి రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానం చేసి ఇంట్లోనే పూజా మందిరంలో శివుడికి పూజ చేసి అనంతరం దేవాలయంకి వెళ్ళాలి. శివుడు అభిషేక ప్రియుడు, బోలాశంకరుడు. చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా ఎంతో పొంగిపోయి వరాలు కురిపిస్తుంటాడు. శివరాత్రి రోజున ముఖ్యంగా చేయవలసినవి అభిషేకం, ఉపవాసం, బిల్వార్చన, నామస్మరణ, జాగరణ. మనం ఈ 5 చేయగలిగితే తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం పొందగలం. శివనామం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మహామంత్రం జపించాలి. జాగరణ చేసిన వారు మరుసటి రోజు రాత్రి వరకు నిద్రపోకూడదు. అప్పుడే సంపూర్ణ ఫలం దక్కుతుంది. ఫ్రెండ్స్, ఇదేనండి శివరాత్రి ప్రత్యేకత. మీకు నచ్చినట్టయితే ఎలాగుందో కామెంట్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.